చాలా మంచి స్ట్రెంత్ అయితే కనబడుతుంది, అందులో మొత్తం గర్ల్సే ఉన్నారు. సో దానికి సంబంధించి నేను మన గర్ల్స్కి సంబంధించిన ఒక ముఖ్యమైన అంటే మనం ప్రతి నెల నాప్కిన్స్ అనేది యూజ్ చేస్తాం కదా, సో దాని గురించి మీకు ఈరోజు చెప్తున్నాను. కొంతమందికి అవేర్నెస్ ఉండొచ్చు, కొంతమంది దీని పట్ల అవేర్నెస్ లేకపోవచ్చు. దాని గురించి ఈరోజు అందరు బాయ్స్ కూడా వినాలి, ఎందుకంటే ప్రతి ఇంట్లో అమ్మ, అక్క, చెల్లెళ్ళు అందరూ ఉంటారు. సో అందరికీ హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఎవరు కూడా షైగా ఫీల్ కావద్దు. ఏంటంటే ఈ ప్రోడక్ట్స్ మన ఉమెన్ హెల్త్లో మనం పీరియడ్స్ మెన్స్ట్రువల్ అయినప్పటి నుంచి ఒక 2500 సార్లు మనం పీరియడ్స్ అవుతూ ఉంటాం. సో అలాంటప్పుడు మనం ఎన్ని ప్రాబ్లమ్స్ స్ట్రగుల్ చేస్తాం. స్టమక్ పెయిన్ వస్తుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది, ఇన్ఫెక్షన్స్ వస్తాయి, మళ్ళీ పొత్తి కడుపు అంటారు కదా, అలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. కానీ మనం ఏది పడితే అదే వాడడం వల్ల కూడా మనకి ఇన్ఫెక్షన్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. సో మరి ఎలాంటి ప్యాడ్స్ వాడాలి, ఎలాంటి వాడితే మన హెల్త్ ఎలా ఉంటుంది, సో దాని గురించి ఈరోజు మీకు చెప్తున్నా. బయట చాలా రకాల ప్రొడక్ట్స్ ఉంటాయి, నాప్కిన్స్, శానిటరీ నాప్కిన్స్ అని ఇంకా వేరే బ్రాండ్స్ ఉంటాయి. అవి చాలా చీప్ కాస్ట్కి దొరకవచ్చు. కానీ ప్రజలు ఏం ఆలోచిస్తారంటే చాలా తక్కువ క్వాంటిటీ చూస్తున్నారు. సో మరి దానివల్ల ఏంటి ప్రాబ్లం, యూజ్ చేయడం వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవి యూజ్ చేస్తే మంచిదేనా ఆలోచిస్తలేరు. పోతున్నామా 40 అనగానే తెచ్చుకుంటున్నాం, యూజ్ చేస్తున్నాం, దానివల్ల మా ఎన్విరాన్మెంట్ కూడా ప్రాబ్లం అవుతుంది, మనకు కూడా ప్రాబ్లం అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మనం కూడా మళ్ళీ హాస్పిటల్ పాలవుతున్నాం. సో మరి అదే కొంచెం ముందుగా ప్రివెన్షన్గా మంచి కాస్ట్ అని చూస్తున్నాం కానీ క్వాలిటీ పరంగా అయితే ఎవరు చూస్తలేరు. దాని మంచి క్వాలిటీ తెచ్చుకుంటే ఆ ముందు హాస్పిటల్కి పోకుండా మన హెల్త్ను మనమే కాపాడుకున్న వాళ్ళు అవుతాం. మన గురించి మనమే ఆలోచించుకోవాలి, ఎవరో మన గురించి ఆలోచించరు. సో మనం ఎలా అంటే ప్రతి మనం ఆడవాళ్ళం ఇంట్లో ఎట్లా ఉంటుందంటే ప్రతి రోల్ మనదే ఉంటుంది. ఏంటంటే హస్బెండ్ని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, అత్తమామలను చూసుకోవాలి, ప్రతిదీ మళ్ళీ మన వర్క్ కూడా మనమే చేసుకోవాలి. సో మనకు ఒక్క రోజు ఫీవర్ వచ్చి ఇంట్లో ఉంటే పనులన్నీ అక్కడే ఆగిపోతాయి కదా. సో అలాంటప్పుడు మనం స్ట్రాంగ్ ఉంటేనే మన ఇల్లంతా స్ట్రాంగ్గా ఉంటే మనం అందరినీ కూడా చక్కగా చూసుకోవచ్చు. అంటారు కదా, ఇంటికి దీపాలు ఇంటికి వెలుగు ఇల్లాలు అంటారు కదా. సో అలాంటిదే మనం స్ట్రాంగ్గా ఉంటేనే మనం అందరం కూడా మనం ఫస్ట్ ఏదైనా గర్ల్స్ నుంచే స్టార్ట్ అవుతుంది. ఏంటంటే అన్నింటిలో ముందు గర్ల్సే ఉంటారు. మనల్ని మనం తక్కువ అంచనా వేసుకుంటాం. ఎదుటోళ్ళు అబ్బో మనకు చాలా టాలెంట్ ఉంటుంది, బట్ మనం ఏమనుకుంటామంటే వాళ్ళు మనకన్నా కూడా ఎక్కువ ఉన్నట్టుంది, వాళ్ళు మనకంటే ఎక్కువ చెప్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు కదా, నాకు చెప్పరాదు కదా, భయం అయితేనే మనం మన టాలెంట్ తక్కువ అంచనా వేసుకుని మనం అనేది అక్కడే ఆగిపోతున్నాం. సో అందరికీ సమానంగానే ఇచ్చింది కదా దేవుడు. సో మరి వాళ్ళు ఎందుకు ముందుకు పోతుర్రు, మనం ఎందుకు వెనకాల ఉంటున్నాం, ఒక్కసారి థింక్ చేయండి అందరూ. సో చాలా మందికి ఈ ప్యాడ్స్ గురించి అవేర్నెస్ లేదు. బాయ్స్ అందరు వినండి, ఏదైనా షైగా ఫీల్ కాకండి, ఎందుకంటే ఇంట్లో అందరూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా మీరు చెప్పచ్చు. దీనివల్ల ఇప్పుడున్న జనరేషన్లో అంటే మనలాంటి ఏజ్ వాళ్ళు ఏంటంటే ప్రెగ్నెన్సీ, పెళ్ళైన తర్వాత ప్రెగ్నెన్సీ చాలా మందికి వస్తుంది. సో మళ్ళీ 3 మంత్స్ కాగానే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఫేస్ చేస్తున్న ప్రతి ఒక్క లేడీ ఆ ప్రాబ్లమే, యూరిన్ ప్రాబ్లం, సర్వైకల్ ప్రాబ్లం, గర్భసంచి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి పోతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయి. ఏంటి అంటే ఏమంటే హార్మోన్ బ్యాలెన్స్ వస్తున్నారు, పీసీఓడి ప్రాబ్లమ్స్ అంటారు, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. మరి అవి ఎందుకు వస్తున్నాయి అని ఒక్కసారి ఆలోచించారా? ఆలోచించలే. ఎందుకంటే పోతున్నాం, నెల నెలకు హాస్పిటల్లో పెడుతున్నాం, ఖర్చు అవుతూ ఉన్నాయి. బట్ అవి ఎందుకు మనం ఏం వాడుతూ అవుతుంది, మనం ఏం తింటున్నాం, మరి మనం సరైన ఫుడ్ తింటున్నామా, సరైన మనం బయట క్యాన్సర్ చాలా మందికి లేడీస్కి వస్తుంది. అబ్జర్వ్ చేసిరా ఎప్పుడన్నా? ఎవ్వరు కూడా బాయ్స్ అని చెప్పరు, లేడీస్కి మరి ఎందుకు వస్తుంది? మనం ఏమైనా బయట ఫుడ్ తింటున్నాం ఎక్కువ, మనం బాయ్స్ దగ్గర బయట ఎక్కువ తిరగలేం కదా, ఎక్కువ ఆయిల్ ఫుడ్ కూడా తీసుకోము, ఎక్కువ డ్రింక్ అంటే వాళ్ళకి కూడా చేయము. అలాంటిది మనకి ఎందుకు వస్తుంది మరి? ఒకసారి ఆలోచించండి. ఏం చేయదు, కేవలం మనం వాడే నాప్కిన్ వల్లనే గర్ల్స్కి క్యాన్సర్ ఏదైనా వస్తుంది. సో బయట ప్రోడక్ట్ చూడండి, ఇది నేను కొంచెం చిన్న డెమో చూపిస్తా, తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తా. అయ్యో, నాకు తెలియక ముందు కూడా నేను బయటనే శానిటరీ నాప్కిన్స్ వాడినా, సోనియా అని అది అది ఉంటుంది కదా, సో అది వాడిన. సో నేను వెస్టర్లోకి వచ్చిన తర్వాత మాత్రం బయటది మాత్రం ఎప్పుడు యూజ్ చేయలే. ఎంత సాఫ్ట్గా ఎంత కంఫర్ట్గా ఉంటుంది అంటే వెస్టర్లో చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇగో ఇది బయట ప్రోడక్ట్, ఇది వెస్టేజ్. ఇది మనం బయట ప్రోడక్ట్ ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ మనం క్లోజ్ చేసి సెల్ఫ్లో ఎక్కడో పెడతాం కదా ప్యాక్ చేసి. ఇది బయట దొరికే ప్రోడక్ట్, ఇది వెస్టేజ్లో దొరికే ప్రోడక్ట్. చూడండి, బయట చాలా రకాల ప్రోడక్ట్స్ మీరు ఇలాంటివి వాడి ఉంటారు. ఎప్పుడైనా బయట దాంట్లో ఇలాంటి పింక్ కలర్లో ఇది చూసారు ఎప్పుడైనా? గ్రాఫ్ అయాన్ చిప్ అంటారు. ఇది ఎందుకు ఉంటుంది అంటే మనకి స్టమక్ పెయిన్ ఉంటుంది కదా, స్టమక్ పెయిన్ నుండి కాపాడుతుంది. బ్యాడ్ స్మెల్ వస్తుంది కదా, బ్యాక్ పెయిన్ ఉంటుంది, పొత్తి కడుపు నొప్పి ఇట్లా ఉంటుంది కదా, అలాంటి ప్రాబ్లమ్ని ఇది మనకి క్లియర్ చేస్తుంది అన్నట్టు. చాలా మంది పీరియడ్స్ టైంలో ఫస్ట్ డేనే చాలా బ్యాక్ పెయిన్ వచ్చి పడుకొని పోతారు. వాళ్ళు డైలీగా పని చేసుకునేది కూడా చేసుకోలేకపోతారు, ఎందుకంటే వాళ్ళకి అంత పెయిన్ ఉంటుంది. ఈ బయట దొరికే ప్రోడక్ట్లు ఇలాంటివి ఎక్కడ కూడా మీరు చూసి ఉండరు. ఇది మనకైతే చాలా హెల్ప్ అవుతుంది. బ్యాడ్ స్మెల్ నుంచి కాపాడుకోవచ్చు, బ్యాక్ పెయిన్ నుంచి కాపాడుకోవచ్చు, పొత్తి కడుపు వస్తుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది. ఇది 3 లేయర్లు ఉంటుంది, ప్రతి ప్యాడ్లో 3 లేయర్స్ ఉంటాయి. బయట దొరికే ప్యాడ్ అయినా సరే, ఇది ఇందులో ప్యాడ్ అయినా సరే. ఫోన్లు అందరు కొంచెం సైలెన్స్లో పెట్టుకోర్రి ప్లీజ్, ఎందుకంటే ఇది మన గురించి మనమే తెలుసుకోవాలి కాబట్టి కొంచెం అందరు సైలెన్స్లో పెట్టుకోర్రి. మనం ఎంత డేంజరస్లో ఉన్నాం, ఏం వాడుతున్నాం ఇప్పుడు మీకే అర్థమవుతుంది. చూడండి, నేను ఓపెన్ చేసినప్పుడు ఎలాంటి డస్ట్ కూడా ఎలాంటి వెళ్తలేదు. మళ్ళీ ఇది చూడండి, నేను చింపితే కూడా ఈజీగానే చినిగిపోతుంది, ప్యూర్ కాటన్ ఇది. చింపేసి ఈ మిడిల్ అందరు మనం అందరం ఏమనుకుంటాం, కాటన్ అనుకుంటాం కదా. ఈ మిడిల్లో మొత్తం ఉన్నది అందరు కాటన్ అనుకున్నారు కదా దీన్ని ఇన్ని రోజులు. ఇది కాటన్ కాదు, చెక్క పొట్టు తెలుసా? వుడ్ పల్ప్, చెక్క పొట్టున్న పేపర్ వేస్ట్ పేపర్ ఉంటుందా, వేస్ట్ చెక్క పొట్టు ఉంటుంది చూడు, పేపర్ రెడీ చేస్తారు. అది వుడ్ పల్ప్ రెండు మిక్స్ చేసి కొన్ని వందల సార్లు బ్లీచ్ చేస్తారు దీన్ని, అంటే ఉడకబెడతారు. ఈ అంటే ఆ చెక్క పొట్టు గోల్డ్ కలర్లో ఉంటుంది కదా, ఇలాంటి.